Hello all, welcome to our channel. ఈరోజు వీడియోలో తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది పండుగ రోజు చేసుకునే భక్షాలు రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది తక్కువ పిండితో ఎక్కువ పూర్ణంతో చేసుకునే ఈ బొబ్బట్లు రెసిపీ చాలా సింపుల్గా బిగినర్స్ అయినా ఎవరైనా చేసేసుకోవచ్చు. అంత సింపుల్గా డీటెయిల్డ్గా చెప్పాను. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తారు, బొబ్బట్లని, భక్షాలని, పోలెలని. ఏదేమైనా తెలంగాణ మా సైడ్ అయితే భక్షాలని అంటామండి. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీనికోసం పూర్ణం రెడీ చేసుకోవాలి కదా. పూర్ణం కోసం శనగపప్పును నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు శనగపప్పును ఒక నాలుగు నుండి ఐదు గంటలు నానబెట్టుకోండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత తొందరగా ఉడుకుతుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. పలుకుగా ఉండకుండా స్మూత్గా వస్తుంది పూర్ణం అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం నెయ్యి అయినా నూనె అయినా వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఒకటిన్నర కప్పుల పప్పుకి రెండున్నర గ్లాసుల వాటర్ తీసుకున్నాను. రెండు గ్లాసులు పోసినా సరిపోతుంది, కానీ నేను కట్టు చారు చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసి ఒక నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ఇలా స్మూత్గా నానాలి. ఇలా కొంచెం వాటర్గా ఉంటే ఈ వాటర్ని ఇట్లా స్ట్రైనర్తో వడ వడగట్టుకోండి. కింద ఒక బౌల్ పెట్టుకొని ఇలా మిగిలిన కట్టును తీసుకొని పక్కన పెట్టుకొని ఆ కట్టుతో చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా నా ఛానల్లో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వే పప్పు వేడిగా ఉన్నప్పుడే ఒకటిన్నర గ్లాసుల పప్పుకి త్రీ బై ఫోర్త్ గ్లాస్ వరకు నేను బెల్లాన్ని తీసుకున్నాను. మీరు చక్కెర అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లమైనా చక్కెర అయినా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పప్పు వేడిగా ఉన్నప్పుడే వే వేసుకొని ఒకసారి అంతా కలిపి స్టవ్ మీద పెట్టి ఈ బెల్లం అంతా కరిగి పప్పు స్మూత్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఈ పూర్ణం ఉడికించుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది టేస్ట్. ఇలా చూసారా, ప్యాన్ నుండి విడిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. ఒక ఇలా నెయ్యి వేసి ఒక ఐదు నిమిషాల వరకు మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోండి. అడుగు పట్టకుండా చూసుకోండి. ఇప్పుడు పూర్తిగా దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. మీరు ఎక్కువగా పప్పులు పప్పులుగా ఉంటే మిక్సీకి వేసుకోండి చల్లారిన తర్వాత. లేదు అంటే స్మూత్గా ఉంటే చల్లారిన తర్వాత మీరు ఉండలా చేసుకొని బొబ్బట్లు చేసుకోవచ్చు. పప్పు మరీ ఈ పూర్ణం అనేది మరీ పల్చగా ఉండొద్దు, మరీ టైట్గా ఉండొద్దు. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం పల్చగా ఉంటుంది కానీ చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది. ఇక నేను బొబ్బట్ల కోసం మైదా పిండి తీసుకున్నాను ఒకటిన్నర గ్లాసుల వరకు. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ ఇది స్మూ చాలా పల్చగా చేసుకోవాలనుకుంటే ఈ మైదా పిండితో పర్ఫెక్ట్గా వస్తాయని ఇలా తీసుకున్నాను నేను. మీకు నచ్చకుంటే గోధుమ పిండి అయినా తీసుకోండి, లేదా గోధుమ పిండి సగం మైదా పిండి సగం అయినా తీసుకోండి. కొంచెం ఉప్పు కొంచెం నెయ్యి వేసి కలిపి వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పైన ఆయిల్ రాసి ఒక గంట రెండు గంటలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పు పూర్తిగా చల్లారింది. ఇలా స్మూత్గా చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ సోంపు వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, సోంపు నచ్చని వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. ఒక రెండు గంటల తర్వాత మళ్ళీ ఈ విధంగా నొక్కేసుకోండి అంత పిండిని. ఎంత నొక్కితే అంత స్మూత్గా అవుతుందండి పిండి. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏ పిండి తీసుకున్నా మినిమం గంట అయినా రెండు గంటలు ఎంత వీలైతే అంతసేపు మీరు పిండి నాని బాగా ప్రెస్ చేసుకుంటే స్మూత్గా అయ్యి ఎక్కడా విరగకుండా వస్తాయని బొబ్బట్లు గుర్తుంచుకోండి. ఇప్పుడు కొంచెం పొడి పిండి తీసుకోండి, మీకు కావలసినంత పిండిని తీసుకోండి. ఎప్పుడైనా పప్పులో సగం ఉండాలండి ఈ పిండి అని గుర్తుంచుకోండి. ఇలా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు కావలసిన సైజులో దాన్ని బట్టి మీరు పూర్ణం అయితే తీసుకోవాలి. ఈ పప్పుని తీసుకొని ఎక్కడ కూడా ఎక్స్ట్రా లేకుండా ఇలా అడ్జస్ట్ చేస్తూ నొక్కుతూ ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసుకోండి. తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పొడి పిండి కొంచెం చల్లి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గట్టిగా నొక్కుతూ చపాతీలా చేసుకోవద్దండి. ఇలా అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడ కూడా పప్పు కానీ పూర్ణం కానీ బయటికి రాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చూసారా, ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అదంతా దులిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత నెయ్యి రాసేసుకొని ఇలా వేసుకోండి. ఎక్స్ట్రా పిండి ఏమి లేకుండా చూసుకోండి, లేకుంటే తొందరగా మాడిపోతాయని గుర్తుంచుకోండి. ఇలా పైన కొంచెం నెయ్యి కానీ నూనెను కానీ మీకు నచ్చింది అప్లై చేసుకుంటూ రెండు వైపులా ఇలా ఈవెన్గా కాల్చుకోండి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో, అస్సలు మాడిపోకుండా చూసుకోండి. అదేవిధంగా చపాతీలాగా అన్నీ ఒకేసారి చేసుకొని సైడ్ పెట్టి కాల్చుకోకుండా వెంట వెంటనే కాల్చుకుంటే చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా వస్తాయండి. సింపుల్గా బిగినర్స్ అయినా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా పర్ఫెక్ట్గా సింపుల్గా ఫాలో అయిపోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బొబ్బట్లు అయితే రెడీ అయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు ఎక్కడా కూడా విరిగిపోవండి, ఎక్కడ కూడా పప్పు బయటికి రాకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.